ఇష్టపడి నువ్వు చేస్తే దేవుడు నీకు జీతము జీతం ఇస్తాడు. దేవుడు నీకు జీతం ఇస్తాడు. ఈ రాత్రి పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తున్నాడు. ఆ జీతం ఏంటంటే దేవుని ప్రజలారా, నీ కుటుంబాన్ని ఆ సమృద్ధిలోకి నడిపిస్తాడు, నీ శరీరాన్ని ఆరోగ్యకరంగా మారుస్తాడు. ఈ రాత్రి పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్న మాట వింటున్నావు. ఆ రోజు ఆ సమరయ స్త్రీ యేసు చెప్పిన మాటలు విని వెళ్ళి సమరయులకు సువార్త చెప్పింది. సమరయులకు సువార్త చెప్తే సమరయులు మనసు మార్చుకున్నారు, సమరయులు బుద్ధి మార్చుకున్నారు, సమరయులు తలంపులు మార్చుకున్నారు. ఆ సమరయులు ఆమె వెనకాలే యేసు యొద్దకు వచ్చారు. ఈ రాత్రి ఈ వింటున్న సువార్త వింటున్న నీవు నువ్వు ఇంటికి వెళ్ళి నీ బంధువులకు, నీ స్నేహితులకు ఈ సువార్త సభలు జరుగుతుందని చెప్పి ఎంతమంది తీసుకురావడానికి ఇష్టపడతావు? ఒక్క దెయ్యం పోయి ఎన్ని దెయ్యాలు తెచ్చింది? మరి మీరు అంటే దెయ్యాల కంటే మీరు దెయ్యాల కంటే ఏమన్నా గొప్ప గొప్పలైతే ఏడు ఏడు దెయ్యాలు ఏడు ఏ మరి ఒక్క దెయ్యం పోయి ఏడు దెయ్యాలు తెచ్చింది. మీరు గొప్పలైతే కనీసం ఒక్కరు ఇద్దరునే తీసుకురండి, సువార్త సభలకు తీసుకురండి, దేవుని యొద్దకు నడిపించండి. అందుకంటే ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. అదే మరి కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయం, కొందరిని రక్షింపవలెనని. దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. ఈ సువార్త సభలు దేనికో తెలుసా? ఇంత డబ్బులు ఖర్చు పెట్టి ఎందుకు సువార్త సభలు జరిగిస్తున్నారంటే ఏ విధము చేతనైనను కొందరిని రక్షించాలి, కొందరిని రక్షించాలి. ఎందుకంటే ఆయన రాకడ సమీపంగా ఉంది. ఆయన రాకడకు సూచనలు జరుగుతున్నాయండి. ఆయన రాకడకు సూచనలు జరుగుతున్నాయి. అక్కడక్కడ భూకంపాలు, అక్కడక్కడ కరువులు, అక్కడక్కడ తెగుళ్ళు, అక్కడక్కడ యుద్ధాలు. ఈ కులానికి ఆ కులానికి పడట్లా, ఈ రాజ్యానికి ఆ రాజ్యానికి పడట్లా, ఈ దేశానికి ఆ దేశానికి పడట్లా. ఆకాశంలో యుద్ధాలు జరుగుతున్నాయి జరుగుతున్నాయి. ఇవన్నీ ఆయన రాకడకు సూచనలు కనుక, ఆ సూచనలు జరుగుతున్నాయి కనుక ఇగో ఏ విధము చేత నేను కొంతమంది రక్షించాలనే విశ్వాస నిరీక్షణతో ఈ సువార్త సభలు దైవజనులు ఏర్పాటు చేశారు. ప్రభునందు దేవుని ప్రజలరా, మరి ఈ సువార్త సభలలో ఎంతమంది ఇంకా మనసు మార్చుకోలేని స్థితిలో ఉన్నారు? మొదటి ఆదాము ద్వారా పాపం వచ్చింది, కడపటి ఆదాము ద్వారా విముక్తి విమోచన వచ్చింది. కనుక మారు మనసు పొందితే, మనసు మార్చుకుంటే నీ పాపాలు క్షమించబడి నిమిత్తము యేసుక్రీస్తు నామములో నువ్వు బాప్తిస్మము పొందాలి. అపోస్తుల కార్యం రెండు ముప్పై ఎనిమిదిలో చూస్తే ఎక్కడ చెప్తున్నాడు? అపోస్తుల కార్యం రెండవ అధ్యాయం ముప్పై ఎనిమిదిలో చూస్తే పేతురు అంటున్నాడు, పేతురు ఆ మీరు ఈ సభలకు వచ్చిన మీరు మారు మనసు పొంది మీ పాపాలు క్షమించబడి నిమిత్తం, ఎందుకంటే మీ పాపాలు పట్టుకుంటాయి, మీ పాపాలు పావాలు కాటు వేస్తాయి, మీ పాపాలు మిమ్మల్ని హాస్పిటల్కి తరుముతాయి, మీ పాపాలు మిమ్మల్ని మంచం మీద పరేస్తాయి.
పాప క్షమాపణ నిమిత్తము
కనుక రోగిష్ఠులు కాకుండా పాపిష్టులు కాకుండా మీ పాపాలు క్షమించబడి నిమిత్తము ప్రతి వాడును యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందాలి.
ప్రతివాడును యేసుక్రీస్తు బాప్తిసము పొందుడి.
దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. ఎందుకంటే ఈ బాప్తిసం పుట్టినది మొదలుకొని నీ కనుచూపు ద్వారా చేసిన పాపం, నీ నోటి మాట ద్వారా చేసిన పాపం, నీ హృదయ తలంపుల ద్వారా చేసిన పాపం, నీ కాలి నడకలతో వెళ్ళి చేసిన పాపం, నీ చేతులతో చేసిన పాపము ఆ నిన్ను పాముల కాటు వేయకుండా ఉండు నిమిత్తమై ఆ పాపములు క్షమించబడి నిమిత్తము యేసుక్రీస్తు నామమున మీరు బాప్తిస్మము పొందాలి. ఏం పొందాలటమ్మా? రక్షణ పొందాలి. ఎవరాడు ఏ విధము చేత నేను కొందరిని రక్షించాలని, ఏ విధము చేతనైనా కొందరిని ఆ వారి పాపాల నుంచి విడిపోయేలా కలిగే బాప్తిస్మంలోకి నడిపించాలని ఈ సువార్త సేవలు ఏర్పాటు చేశారు. ఇంకా నువ్వు మనసు మార్చుకునేవా? ఆయన రాకడ వస్తూ సమీపంగా ఉంది. ఆయన నేడో రేపు రాబోతున్నాడు. ఆయన ఎప్పుడు వస్తాడో నీకు నాకు తెలియదు. ఆయన మరణం మన మరణం ఎప్పుడో మనకే తెలియదు. తెలుసండి మన మరణం ఎప్పుడు మనకు తెలుసా? ఏమండి, పాస్టర్ ప్రవీణ్ గారు విజయవాడలో సువార్త చెప్పి వెళుతున్నారు. రాజమండ్రి ప్రాంతంలో బైక్ మీద వెళుతున్నారు. ఏం జరిగిందో తెలియదు, అంత దేవునికే తెలుసు. ఏం జరిగిందో తెలియదు. ఈనాడు కూడా చాలా మంది సేవకులు చాలా జాగ్రత్తగా ఉండాలి, మూర్ఖులుగా ఉండకూడదు. ఈయన చాలా మంది అండి మూర్ఖులుగా ఉంటారండి. విజయవాడ నుంచి ఏమంటే రాజమండ్రి చాలా తక్కువ దూరమా? మా ఏరియా అది, మా ఏరియా కంటే ఇంకా చాలా దూరం. ఏమండి బుల్లెట్ మీద ప్రయాణం అంటే చూడండి, మరి ఆయన ఎలా చేశాడో తెలీదు. సో వాక్యం చెప్పాడు, వాక్యం ప్రకటించాడు, బోధన చేశాడు. అక్కడి నుంచి ఆ రాత్రి కాస్తంత ప్రశాంతంగా నిద్రపోయి ఉంటి ఉండి ఎల్లుంటే ఎంత బాగుండేది. ఏమండి ఒకడేమో కామెంట్ చేస్తున్నాడు, నిద్ర మత్తు వచ్చి తూలి పడిపోయి చచ్చిపోయాడు అంటున్నాడు ఒకడు. ఇంకొకడు ఇంకో రీతిగా రాత్రి బాగా తాగి బైక్ తోడుతూ తూలిపడి చచ్చిపోయాడు అంటున్నాడు ఒకడు. ఎన్ని విధాలుగా ఈ రెండు రాష్ట్రాలలో ప్రజలు క్రైస్తవులకు అలజడి పుట్టింది ఒక వ్యక్తి మరణము ద్వారా. ఆ రాత్రి అక్కడ ప్రశాంతంగా నిద్రపోయి ఉంటే చాలా దూరం కదా, ఏ మాకలే పది కిలోమీటర్ల, ఒక పదిహేను కిలోమీటర్ల కాదే. ఈనాడు చాలా మంది కూడా అందుకే అందుకే పాము వలె వివేకం కలిగి పావురు వలె నిస్.